ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి. నేను మీ Eswar Home Theatre. Today వీడియోలోకి వస్తే మనకి రేపు మా వైజాగ్ పెందుర్తి కొత్త వలస దగ్గర ఆనంద్ గారు మనకు ఆస్ట్రేలియా నుంచి మంచి ఆపర్చునిటీ ఇచ్చారండి. మంచి ఆపర్చునిటీ ఇచ్చారు మనకి. ఈరోజు మనకి ఎగ్జాక్ట్గా మంగళవారం అండి, 3rd December 3rd 2024. రేపు ఇన్స్టాలేషన్ కొంచెం వీడియోస్ కూడా దీని వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చే పరదల్లో వీడియోలు అన్నింటిలో కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. మనకి ఎంత ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, దినేష్ గారికి విజయవాడ నుంచి, మన ఆనంద్ గారి నుంచి, ఆస్ట్రేలియా నుంచి నాకు అప్రోచ్ అయ్యి నాకు ఇచ్చినందుకు thank you Anand గారు. మీ కుటుంబానికి ఎప్పుడు కూడా నేను ఒక మంచి ఫ్రెండ్ లాగే ఉంటాను. ఈ మధ్యన ఈ 2024 మొత్తం జర్నీలోని మనకి సాగరన్న చాలామంది ఫ్రెండ్స్ అయిపోయారండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. మన అయ్యప్ప హైదరాబాద్ నుంచి మనకి ఏం కావాలన్నా బాబాని ఆప్యాయతంగా పిలిచి మనకి ఏటి కావాలన్నా సరే పంపిస్తూనే ఉంటాడు. Thank you Ayyappa bro. ఈ మధ్యన వచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను పేరు పైన పేరు చెప్పలేకపోతున్నాను, రుణపడే ఉంటాను. ఇంకా ఈ వీడియోతోని రేపు తీసుకొని ఇంకోసారి కొంతమంది చాలామంది కమర్షియల్ పర్పస్గా బర్త్డే ఈవెంట్లు చేయడానికి చేసుకుంటున్నారు కదండి అకోస్టిక్ థియేటర్. నేను అది చేయనండి. నాకు చాలామంది కాల్ చేస్తున్నారు, మీరు థియేటర్లు చేస్తారు కదా మాకు చేస్తారని. మీరు పెట్టే కమర్షియల్ బడ్జెట్లోనే ఇంత అకోస్టిక్, ఇంత మంచి ప్రొజెక్టర్ స్క్రీన్లు, ఏవి రిసీవర్లు మనం ఇవ్వలేమండి. ఈ తప్పుగా అనుకోకండి, నేను చెయ్యను. నేను కొన్ని బిజీ షెడ్యూల్లోనే కమర్షియల్ పర్పస్గా ఎక్కడెక్కడి నుంచో మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చేస్తున్నారు. సారీ అండి, ఏమనుకోకండి. ఇంకా నెక్స్ట్ ఈ కాకినాడ 6వ తారీఖు వస్తున్నానండి, డిసెంబర్ 6th మన కాకినాడ వస్తున్నాను. అక్కడ కూడా ఇన్స్టాల్ పూర్తి అయిపోగానే ఇంటికి వచ్చేస్తాను. ఇంకా సెలవు తీసుకుంటూ ఈ వీడియో మొత్తం ఎండ్ చూడండి, చాలా బాగుంటుంది. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Eswar Home Theatre ఉన్నారండి. మనకి కొత్త వలస ప్రాజెక్ట్ చెప్పాను కదండి, 39 HDR. ఇది ఆనంద్ గారికి 39 HDR 3800 11.4 సెటప్తో మొత్తం అంతా రెడీ చేస్తున్నాను అండి. ఒక 165 ఇంచెస్ స్క్రీన్. ఇది మనకు తెలిసింది కదండి, క్లిప్స్ 55 52C అనుకుంటానండి. ఇది వీడియోలో పెట్టగానే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. ఇది నాకు బాగా పరిచయమైన మన కొత్త ఇది పొద్దుటూరు నుంచి మన రమణ గారికి అడిగారు, వెంటనే పార్సల్ కూడా వేయడం జరిగిపోయింది. ఇది కూడా సోల్డ్ అవుట్ అయిపోయిందండి. కొత్తగా పెట్టిన ఎవరీ అని సోల్డ్ అయిపోయేవి, బేగా అప్రోచ్ అవ్వండి.
He was born for the people.
ఇది centre channel. Order బట్టి ప్రీమియం సెంటర్ ఛానల్ రెడీ చేశానండి. 5.2.2 అది ఊఫర్లు, ఒకటి ఫుల్ రేంజ్ ట్విట్టర్తోనే. ఇది కూడా ఒక చిన్న వీడియో క్లిప్ పెడతాను చూడండి. ఇది కూడా చిన్న వీడియో క్లిప్ పెడతాను చూడండి. వాయిస్ క్లారిటీ మాత్రం చాలా బాగా వచ్చింది. సెంటర్ ఛానల్ ఒక ట్విట్టర్ 5.2. ఊఫర్లు, ఫుల్ రేంజ్ స్పీకర్స్ చాలా బాగా వచ్చిందండి. కంపెనీ నిమిత్తం మొత్తంగా ఉంటుంది. ఇది చాలా బాగుంది. సెంటర్ ఛానల్ ఒక ఆర్డర్ బట్టే చేయడం జరిగింది.
కాపీ రైట్స్ పడిపోతాయని ఎక్కువ క్లిప్ పెట్టట్లేదండి. ఇవన్నీ మన చెప్పాను కానీ కొత్త వలస ఆనంద్ గారికి 4 సబ్ ఊఫర్స్ అండి అది. ఎందుకంటే రూమ్ సైజు 13 into 4 29 అండి, పొడవు 29, వెడల్పు 13, 165 ఇంచెస్ స్క్రీన్ ప్లానింగ్. ఇక్కడ మనకి అన్నీ కూడా పార్సల్ చేసుకొని రెడీగా ఉంచాను. 39 HDR and 3800 11.4 సెటప్తోనే అక్కడ దద్దరిల్లిపోద్దండి. అకౌస్టిక్ అనేది చేయట్లేదండి, ఫర్దర్లోనే టైం ఉందంటే అప్పుడు చేయిద్దాం అని చెప్పారు. ఇదేంటి మన ఆనంద్ గారికి ఇదే 11.4 డెనాన్ సెటప్ 165 ఇంచెస్ స్క్రీన్తోనే మొత్తం మన ఇంటికి వెళ్ళినప్పుడు చిన్న లాంగ్ నుంచి చిన్న మన సెల్ నుంచి జూమ్ చేశానండి. S24 ultra ఎలా వస్తుందని జూమింగ్ చాలా బాగా వచ్చింది. మన ఆటో మీద మొత్తం అనేది తీసుకెళ్ళిపోయానండి. ఆ రూమ్లోకి స్టెప్ కొంచెం వుడ్ చేద్దామని చెప్పి నేనేస్తే చేశాను సార్ అని చెప్పారు. అకౌస్టిక్ నేనేగా చేయాలని టైం పడుతుందండి. ఇది మామూలు పెయింట్లు పైన సీలింగ్ వేశారు. అట్మాస్ స్పీకర్స్ మొత్తం అంతా సెటప్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అది ఓన్లీ నాకు ఈవినింగ్లోగా అట్మాస్ స్పీకర్లు పెట్టేసి వెళ్ళిపోయానండి. ఇంకా లైటింగ్ పనులు ఉన్నాయి, ఇంకా కింద ఫ్లోర్ మ్యాట్ వేస్తే డస్ట్ అయిపోద్దని చెప్పి చేయలేకపోయాను. డస్ట్ చేసుకొని చేస్తాను. వుడ్ వర్క్ కూడా చేస్తాను. ఈరోజు బుధవారం అండి, డిసెంబర్ 3 నేను వీడియో చేస్తున్నాను. రేపు మార్నింగ్ కల్లా పోస్ట్ చేసేస్తాను. 4th నేను 4thన వెళ్ళి కొత్త వలస ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేసేస్తాను. అట్మాస్ స్పీకర్లు మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. నేను పర్సనల్గా సజెస్ట్ అయితే నేను చేస్తాను. బడ్జెట్ స్పీకర్స్ ఇవి చాలా బాగుంటాయి. ఒక 20-35,000 పేరు అన్నట్టు ఉంటాయండి ఇవి. చాలా బాగా వచ్చాయి. మొత్తం ఫిట్టింగ్ అంతా నేనే చూసుకుంటాను, మీకు తెలిసిందే కదండి. ఇవైతే ఫిట్ అయిపోయి లైటింగ్ ఇటు ఫిట్ అయిపోతే రేపు ఫ్లోర్ మ్యాట్ వేసి మొత్తం స్క్రీన్ ప్రొజెక్టర్ అన్ని ఎగ్జాక్ట్గా ఫిట్ చేసేస్తానండి. ఆనంద్ గారు ఈ డిసెంబర్లో ఆస్ట్రేలియా నుంచి రాగానే వాళ్ళకి ఒకసారి మళ్ళీ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి నా పని ఇక్కడ క్లోజ్ చేసుకొని మ్యాక్సిమం 2025 ఏప్రిల్లోనే ఎప్పుడో ప్లాన్ చేయమన్నారు. అకౌస్టిక్ ఈ రూమ్ మాత్రం లేకపోతే వ్యర్థమండి. నాకైతే అకౌస్టిక్ ఉంటేనే ఈ రూమ్కి అసలు నా ప్లానింగ్ వేరండి. ఇది ఎప్పుడూ మనం చేయలేని మంచి లైటింగ్స్తో చేద్దాం, ప్రొఫైల్ లైట్స్తో దద్దరిల్లించేద్దాం అనుకున్నాను. కానీ మిస్ అవుతుంది, కానీ ఇస్తారండి. ఇక్కడ మెల్లిమెల్లి చేంజ్ చేసుకుందాం అని చెప్తున్నారు. ఓకే అని చెప్పాను. మా స్పీకర్లు అన్ని ఫిట్టింగ్ అయిపోయింది. 4 స్పీకర్స్ అండి సీలింగ్స్కి, 4 Atmos speakers and left to right centre channel and bipolar speakers, back surround speakers and 3800. ఇక్కడ Dune media player, Optimo 39 HDR, 165 inches screen మొత్తం అంతా వాడడం జరుగుతుంది. Thank you sir Anand గారు మనకి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేను ఎందుకంటే ప్రతి నా కస్టమర్లను మర్చిపోనండి, ఎందుకంటే నాకు ఇచ్చిన ఆపర్చునిటీని కరెక్ట్గా చేసుకోవాలని అన్నది. వుడ్ పని వుడ్ ఇది ఒకదానికి వేస్తున్నామండి షీట్లు, పైనంతా ఫ్లోర్ మ్యాట్ గ్రే కలర్ వచ్చేస్తుంది. ఇది వేసిన తర్వాత చూడండి లుక్కే మారిపోద్ది మొత్తం అంతా. నా సజెషన్ అయితే దీనికి ఆనంద్ గారు కొంచెం ఆలోచించండి, వీడియో మీరు చూస్తారు కన్ఫామ్గా.
అకౌస్టిక్ చేయించాను సార్. నాకైతే ఈ బడ్జెట్కి అకౌస్టిక్ కానీ చేస్తే ఈ రూమ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మొత్తం అన్నీ అక్కడ లోడ్ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు 4thన స్క్రీను అన్నీ అయిపోయి రిసీవరు, బైపోలర్స్, టవర్లు పట్టుకెళ్తే నా పని ఇక్కడ వన్ డేలో ఫినిష్ చేస్తానండి. అకౌస్టిక్ లేదు కదా ఎంతసేపు అనేది. కాకినాడకి మొత్తం అంతా సబ్ రెడీ చేస్తాను. జనార్దన్ గారికి 6వ తారీఖు వెళ్తానని చెప్పాను కదా. ఇది మనకి నా ప్రొజెక్టర్ అండి, epson 650 TW. మన రాజంపేటకి పవన్ కుమార్ మన పాత కస్టమరేనండి, తనకి పంపిస్తాను. చాలా తక్కువ వాడామండి, పార్సల్ కూడా జరిగిపోయింది. ఇది ప్రొజెక్టర్ స్టాండ్ కలిపి పార్సల్ వేసాను, తక్కువ వాడాను. నేను అప్గ్రేడ్ చేద్దాం అనుకుని ప్రతి ప్రొజెక్టర్ చూస్తాను, మళ్ళీ నాకు ఎప్సనే అనిపించింది బాగుంటుందని. epson tw 750 ఈ ప్రొజెక్టర్ మళ్ళీ స్టార్ట్ చేసేసానండి. ఇది ఒక చిన్న అన్బాక్సింగ్ చూడండి. చూసారు కదండి పిక్చర్ క్వాలిటీ. నేను ఎన్నో ప్రొజెక్టర్లు చూశానండి, కానీ నాకు బెస్ట్ అనిపించింది ఎప్పుడు కూడా ఎప్సనే. ఈ ప్రొజెక్టర్లు మంచి మంచి థియేటర్లు మీరు చేసుకోవాలనుకుంటే Eswar Home Theatre connect అవ్వండి. నేను ఉంటుంది Visakhapatnam NID junction, Baji junction దగ్గర Lalitha jewellery back side shop. నన్ను కలవచ్చు, నా డెమో రూమ్లో విజిట్ చేయొచ్చు. నేను పేరు పేరున అందరికీ రుణపడి ఉంటాను నా సబ్స్క్రైబర్స్కి. సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. నా నెంబర్ లాస్ట్లో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంటుంది. నా నెంబర్ ఎవరికైనా కనిపించగానే కాల్ చేయండి. ఏ వస్తువైనా కొనాలనుకుంటే నాకు డైరెక్ట్ కాల్ చేయండి. లైట్ వేసుకున్నా సరే ఈ పిక్చర్ క్వాలిటీ మిస్ అవ్వదండి ఎప్సన్లోనే. నేను అందుకే ఎప్సన్నే ప్రిఫర్ చేస్తాను, ఇస్తాను. ఇది చూడండి ఒకసారి. ఇది 10 ఇంచెస్ ఆండ్రాయిడ్ ఇంచెస్ స్క్రీన్ అండి. ఇది కారులోకి చాలా మంచిది అండి. 4 GB RAM అనుకుంటాను. నా కారులో కూడా త్వరలో ఇదే వేస్తానండి, చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను సెలవు తీసుకుంటూ మీ Eshwar home theatre. Video నచ్చినట్టయితే ఇంకా సెలవు తీసుకుంటూ హోమ్ థియేటర్. సై.